హాయ్ అండి, ఈరోజు మా నెల్లూరులోని మినీ బైపాస్ దగ్గర కరెంట్ ఆఫీస్ పక్కనే నర్సరీ ఉందండి. కనకదుర్గ నర్సరీ అండి నర్సరీ పేరు. ఈ నర్సరీకి వచ్చాము మేము. ఇక్కడ చాలా రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఉన్నాయి. దాంతోపాటు ఎన్నో రకాల ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ ఉన్నాయండి. అవన్నీ చూద్దాం మనం ఇప్పుడు. చాలా బాగున్నాయి ఇక్కడ మొక్కలు. చామంతులు అయితే ఎన్నో కలర్ఫుల్గా వచ్చున్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయండి. రేటు కూడా రీజనబుల్గానే ఉంది. మనకి చెప్పేదేమో ఒక పది రూపాయలు ఎక్కువే చెప్తున్నారు, తగ్గిస్తున్నారండి. చాలా బాగున్నాయండి. కనీసం కొనపోయినా చూసేదానికన్నా రావచ్చు. ఎంతో కళ్ళకింపుగా ఉంది, ఎంతో అందంగా ఉన్నాయండి. చూడండి, అక్కడైతే చామంతులు, బంతులు కూడా ఉన్నాయి, రోజాలు ఉన్నాయి. అవన్నీ కొన్ని కొన్ని చూపిస్తాను మీకు. నెక్స్ట్ ఇండోర్ ప్లాంట్స్ అక్కడ ఉన్నాయి, చూద్దామండి.
ఫస్ట్ ఇప్పుడు మనం ఇండోర్ ప్లాంట్స్ కానీ స్టార్ట్ చేస్తాము.
ఇక్కడ చూడండి, ఇండోర్ ప్లాంట్స్ ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. ఇవి లిప్స్టిక్ ప్లాంట్లు మనకు తెలుసు కదండి.
వీటిని అగ్లోనిమాస్ అని కూడా అంటారు.
ఇక్కడంతా అవే అండి మొత్తం. ఇక్కడ పీస్ లిల్లీ కూడా వైట్, రెడ్ రెండు కలర్లు ఉన్నాయండి. చూడండి ఎంత బాగుంది పీస్ లిల్లీ. ఇది ఫ్లవర్స్ తోటి బ్లూమింగ్ లో ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో.
వీటిని మన ఇంట్లో పెంచుకుంటే ఎంతో ప్రశాంతం కలగద్దని నమ్మకం కూడా ఉందండి.
చూడండి ఎంత బాగుంది పీస్ లిల్లీస్. ఇవన్నీ జడ్ జెడ్ ప్లాంట్స్. ఇక్కడంతా ఫుల్గా ఉన్నాయి, హ్యాంగింగ్ పాట్స్ అంతా ఉన్నాయండి.
ఈ ఇండోర్ ప్లాంట్స్కి షేడ్ నెట్ ఖచ్చితంగా అవసరం కాబట్టి ఇక్కడ చిన్న పాలీ హౌస్ లాగా ఏర్పాటు చేసి మొక్కలు నీట్గా అరేంజ్ చేస్తున్నారు.
నెక్స్ట్ అక్కడంతా ఫ్లవర్ మొక్కలు ఉన్నాయి, చూద్దాము.
నెక్స్ట్ ఇక్కడ హైబ్రిడ్ కనకాంబరాలు రెడీ ఉన్నాయి. అవి కూడా రెండు చూద్దాం ఇప్పుడు.
ఇది కనకాంబరం మొక్కలు. ఇప్పుడు చామంతులు అయితే ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి కలర్స్. అసలు చూడండి, వైట్, డార్క్ పింక్, ఇది ఒక ఆరెంజ్ ఎల్లో షేడ్ అండి ఇది.
ఇక్కడ చూడండి పింక్లో కలర్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ తీసుకోరమ్మాయి. ఇది చూడండి పింక్లో కలర్స్. ఇది లైట్ పింక్, మధ్యలో ఎల్లో వచ్చింది. ఇది డార్క్ పింక్ ముద్దది.
ఈ వింటర్ సీజన్లో మా నెల్లూరులోని పూల మొక్కలు అందాలు చూస్తుంటే కళ్ళు జిగేలు జిగేలు మనం మెరిసిపోతున్నాయండి. ఎంత చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించి అంత అందంగా ఉన్నాయండి ఈ పూల మొక్కలు.
ఇక్కడంతా మందారాలు ఉన్నాయి. ఇక్కడంతా మందారాలు కలర్స్ అండి. ఇది నా ఇది మన మామూలుగా రెడ్ కాకుండా కొంచెం ఆరెంజ్ షేడ్లో ఉంది ఇది. నెక్స్ట్ అక్కడ కూడా లైట్ పింక్ కలరు ముద్దవి ముద్ద మందారాలు ఉన్నాయి. అడంతా రోజాలు ఉన్నాయి. మందారాలు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇదో ఇది ముద్ద మందారం, ఇదో ఎల్ల మందారం.
ఇవన్నీ రంగురంగుల హైబ్రిడ్ మందారాలు
చూడండి ఎంత బాగున్నాయో. ఇదో పింక్ అండి ఇది. నెక్స్ట్ దీంట్లో లైట్ పింక్ కూడా ఉంది.
ఈ పూల మొక్కల అందాలు ఇంకా ఎన్నో ఉన్నాయండి. అవన్నీ ఈ వీడియోలో చూద్దాం కాబట్టి స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి.
డార్క్ పింక్ ఇంకా చాలా కలర్లు ఉన్నాయండి.
ఈ మొక్కలు ఒకదాంతో ఒకటి పోటీ పడితే ఎంతో అందంగా కలర్ఫుల్గా ఉన్నాయి కాబట్టి ఎవరైనా కానీ వీటిని చూసిన క్షణమే బాధలన్నీ మర్చిపోయి ఎంతో హ్యాపీగా ఉంటారండి.
చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మొగ్గలతో ఉంది చూడండి. ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి ఫుల్గా. చూడండి ఈ చెట్టుకి పది మొగ్గలు దాకా ఉంటాయి.
ఈ కలర్ కూడా రేర్ కలర్ అండి.
డిఫరెంట్ కలరు చూడండి ఎంత బాగుందో. ఎల్లో మధ్యలో రెడ్ కలర్లో వచ్చింది. అయితే ఫ్లవర్ అయితే చిన్నది ఉందండి. మూడు కలర్స్ వచ్చినాయి దీనికి, లైట్, డార్క్, కొంచెం లైట్ కలరు. చాలా బాగుంది ఇది చూడండి. చిన్న చెట్టుకి ఎన్ని మొగ్గలు వచ్చినాయి చూడండి, ఫుల్గా ఉన్నాయి.
ఇది పసుపు కుంకుమ మందారలాగా ఉందండి. దేవుడికి పెడితే చాలా కళగా ఉంటుంది. ఈ జుమ్కీ మందారంలో కనకాంబరం కలర్తో పాటు రెడ్ కలర్ కూడా ఉంది, కానీ అది మొగ్గలతో లేదు కాబట్టి చూపించట్లేదు. ఈ మందారాలకి సమ్మర్లోని మిల్లీ బగ్స్ ఎక్కువ వస్తాయి. అప్పుడు కొంచెం కేర్ తీసుకుంటే చాలు, మిగతా టైంలో బాగా పూలు వస్తాయండి. ఈ మందార మొక్కలు మన ఇంట్లో రెండు మూడు పెంచుకుంటే చాలండి, దేవుడికి పూలు కొననవసరం ఉండదు. ఇక్కడ మొక్క వెరైటీ ప్లస్ ఏజ్ని బట్టి రేటు ఫిక్స్ చేస్తున్నారు. అయితే అన్ని నర్సరీలతో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం రీజనబుల్గానే అనిపించాయి నాకు. వీళ్ళు ఇక్కడ మొక్కల్ని ఫిక్స్డ్ రేట్కి అమ్మకుండా వాళ్ళు చెప్పిన దానికన్నా కొంచెం తగ్గిస్తున్నారు కాబట్టి నాకు రీజనబుల్గానే అనిపించింది.
సో ఇది చూడండి, ఇది పన్నీర్ రోజాలు ఇవి చూడండి ఎంత బాగున్నాయో. దానికైతే ఎక్కువ పూలు ఉన్నాయి. చూద్దాం, చూడండి ఎంత ఫుల్గా ఉన్నాయి.
ఇక్కడ రోజ్ ప్లాంట్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది లైట్ రోజ్ కలరు, ఎంత బాగుంది. గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ వచ్చున్నాయి చూడండి. ఇంకా బడ్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఇక్కడ మనందరికీ నచ్చే మెచ్చే చామంతులు జిగేలు జిగేలమంటున్నాయి. ఒక లుక్ వేసుకుందామా?
ఇక్కడ చూడండి ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయో. చామంతులు, బంతులు ఇవన్నీ చాలా బాగుంది బంతి. ముద్దు బంతులు అండి ఇవన్నీ. ముద్దు బంతులు రెండు కలర్స్ ఉన్నాయి. చామంతులు చూడండి, ఓ కలర్ చూడండి ఎట్లుందో, ఆరెంజ్, ఇంకా ఇక్కడ వైట్, మెరూను చాలా ఉన్నాయి. ఇంక చూపించాలంటే వంగి వంగి లేయాలంటే నడుము నొప్పి పడుతుందండి, చాలా కష్టము. మీరే దగ్గరకు వచ్చి చూడండి. ఎల్లో ఉంది, ఎల్లో చామంతి అయితే ఎక్సలెంట్. ఇది గ్రీన్ చామంతి అండి. Yellow green mixing, rare variety ఇది. ఇవన్నీ సిక్స్టీ రూపీస్ అంట, మనకి ఫిఫ్టీ రూపీస్కి ఇస్తారు. మీరు డైరెక్ట్గా వచ్చి అడిగితే ఇంకా ఫార్టీకి కూడా ఇస్తారండి. ఓకే, ఇక్కడ చూడండి తెల్ల ఎంత బాగుందో. అబ్బా బరువు కూడా ఉంది. వైట్ చామంతి.
సపోజ్ మీరు అందమైన పూల మొక్కలు కొనాలని నర్సరీకి వెళ్ళారనుకోండి, అప్పుడు మీరు ఎలాంటి మొక్కలు సెలెక్ట్ చేసుకోవాలంటే కంప్లీట్గా పూసినాటి కాకుండా ఈ విధంగా మొగ్గలు నాటి సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మన ఇంటికి వచ్చినప్పుడు బాగా పూలు పూస్తాయి. మనం నర్సరీ నుంచి కొని ఇంటికి తెచ్చుకున్న మొక్కలు పూలు పూసి వాడిపోయిన తర్వాత వాడిపోయిన పూలన్నీ కట్ చేసేయాలండి. అలా చేయడం వల్ల చామంతి మొక్కల్ని నెక్స్ట్ ఇయర్ వరకు సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పూల మొక్కలు అందంగా అమర్చుకునే స్టాండ్స్ కూడా ఇక్కడ సేల్స్కున్నాయండి. చామంతుల్లో రేర్ వెరైటీ గ్రీన్ కలర్ కూడా ఉంది, లైట్ గ్రీన్ ఉంది, డార్క్ గ్రీన్ ఉంది. నెక్స్ట్ త్రిబుల్ కలర్ ఉండే ఉన్నాయండి. అంటే పెటల్స్ రెండు మూడు కలర్స్ వచ్చున్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి.
త్రిబుల్ కలర్ ఒకటి, ఇది ప్లెయిన్. ఇవి సిక్స్టీ రూపీస్ అంట, మనకి ఫైనల్గా ఫిఫ్టీకి ఇస్తానన్నారు. ఉంది కలరు, చాక్లెట్ కలర్ మిక్సింగ్ ఉంది. ఇది వచ్చి biscuit colour, chocolate colour, maroon మూడు మిక్స్ అయి ఉన్నాయండి. డిఫరెంట్గా ఉంది ఫ్లవర్ కూడా.
ఈ ఎల్లో చామంతులు అయితే పెద్ద సైజు పాట్లో వేస్తున్నారు, ఫుల్గా బ్లూమింగ్లో ఉందండి. అంటే ఒక బొకే లాగుంది చూసేదానికి. ఇది ఎవరికైనా గిఫ్ట్కి ఇచ్చేదానికి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వీటి ప్రైస్ అయితే టూ ఫిఫ్టీ చెప్తున్నారు. నెక్స్ట్ ఈ నర్సరీలో మొక్కలతో పాటు సాయిల్, కోకోపీట్, వర్మి కంపోస్ట్ కూడా అవైలబుల్ ఉంది. మనకు కావాలంటే వీళ్ళు అక్కడే సాయిల్ మిక్స్ చేసి మనకి మొక్కలు కూడా వేసి ఇచ్చేస్తారు. అలాగే ఈ మొక్కలు కావాల్సిన వెరైటీ పాట్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. నెక్స్ట్ హ్యాంగింగ్ పాట్స్ కూడా అమ్ముతున్నారండి వీళ్ళు. ఈ లైన్ అంతా దవనం కాగడ మళ్ళీ అమర్చేస్తున్నారండి. ఈ రకరకాల ఆర్నమెంటల్ ప్లాంట్సే కాకుండా ఇక్కడ ఎన్నో రకాల ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇవి నాట్ వెరైటీసే కాకుండా గ్రాఫ్టెడ్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. వీటితో పాటు మునగ చెట్లు, కరివేపాకు, తమలపాకు చెట్లు లాంటివి కూడా ఉన్నాయి.
ఇంకా అక్కడంతా రోజాలు ఉన్నాయండి, చూపిస్తారండి. చాలా కలర్స్ ఉన్నాయి.
ఇదండి dark red colour, maroon colour అండి, చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ దీంట్లో వైట్ కూడా ఉందండి. వైట్, ఎల్లో, ఆరెంజ్ చాలా కలర్స్ ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలంటే అన్ని కలర్లు ఇక్కడ దొరుకుతాయండి. చాలా బాగున్నాయి చక్కగా చూసేదానికి. రోజాలంటే అందరూ బాగా ఇష్టంగా లైక్ చేస్తారు కాబట్టి ఇక్కడ మనం విజిట్ చేయొచ్చు. ఈ మొక్కలైతే నీలంబరాలండి. ఇవి ఈ మొక్క ఒక్క మొక్క మన గార్డెన్లో పెడితే గార్డెన్కి అందం వస్తుంది, ఎంతో బాగుంటుంది కలరు. ఫుల్ మొగ్గలతో ఉన్నాయండి ఇవన్నీ. ఇవి రేట్ అయితే వన్ సిక్స్టీ చెప్తున్నారు, వన్ ఫిఫ్టీకి ఇస్తారంట. మనము డైరెక్ట్గా వెళ్ళి కాంటాక్ట్ అయితే ఇంకా తగ్గిస్తారండి. చాలా బాగున్నాయి మొక్కలు, వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. అయితే ఫుల్ మొగ్గలు ఉన్నాయి చూడండి, ఎంతో బాగుంది చూడండి. ఇది చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది చూడండి మొక్క. చూడండి ఎంత బాగుంది అందంగా. దీంట్లో బేబీ పింక్ ఉంది, డార్క్ పింక్ ఉంది చూడండి. ఇది లైట్ పింక్. ఇక్కడ చూడండి ఇది ఒక రకం పింక్, ఇది ప్లెయిన్గా ఉంది. దీనికి దీనికి తేడా చూపిస్తాను చూడండి. ఇది ప్లెయిన్ ఉంది, ఇది ఇక్కడ వచ్చి చూడండి వైట్ వచ్చింది బార్డర్లో. చాలా బాగున్నాయండి ఇవి. నెక్స్ట్ దవనం, మంచి వాసన వస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి దవనం.
దీంతో పాటు మరువ మొక్కలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ.
ఈ నర్సరీలో ఇన్ని అందమైన పూల మొక్కలు చూపించాను కదండి, అందువల్ల ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్ అండి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.